Sir, sir.
చెక్కులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు పైకి రావాలి. మనకు కూడా కొన్ని సంస్కారం ఉండాలి. మరి ఇందాక మేడం గారు చెప్పిన దానికి ప్రతి ఒక్కదానికి కూడా మేము ప్రభుత్వ అధికారులతో పాటు ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు సహకరిస్తే బాగుంటుంది. కొన్ని చిల్లర మాటలు, చిల్లర చిల్లర పనులు చేయకుండా కొంచెం విజ్ఞతగా ఉంటే బాగుంటుందని చెప్పి మరి నేను చెప్తున్నా. మరి జనరల్గా ఏ గ్రామాలలో పోయినా మరి ఒక ఎమ్మెల్యే కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక ఎంపీటీసీ కానీ వాళ్ళని గౌరవంగా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. అదే పాటించాలి. మరి అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. మరి చిల్లర పుల్లర రాజకీయాలు చేయకుండా ఒక విజ్ఞతగా మంత్రి గారి మీద మేము చాలా గౌరవము, చాలా రెస్పెక్ట్. ఆమె మేము ఎప్పుడు కూడా చిన్న చూడలేదు. ఏ ప్రోగ్రాంకి వచ్చినా ఎక్కడైనా మేము గౌరవించుకున్నాం. ఒక ఆడబిడ్డగా, ఒక మంత్రిగా అన్ని విధాలుగా మేము గౌరవించుకున్నాం. అదే తరహాలో భవిష్యత్తులో కూడా మరి మేము చూసుకునే బాధ్యత మా మీద ఉంటుంది. కాబట్టి అన్ని కార్యక్రమాలలో ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, కలెక్టర్లు కానీ, మరి ఒక ఏదైతే ప్రజల కోసం అందరం కూడా పనిచేస్తున్నాం, అదే విషయం ఇందాక మంత్రి గారు కూడా చెప్పిండ్రు. అందరం కూడా ప్రజాప్రతినిధులం కాబట్టి దీనికి అందరూ సహకరిస్తే బాగుంటుంది. అధికారులు, ఆర్టీఓలు, పోలీసు వాళ్ళు కూడా ఒక ప్రోటోకాల్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ప్రభుత్వం ఉండొచ్చు, మళ్ళీ ప్రతిపక్షంలో ఉండొచ్చు, మన అధికారంలో ఉండొచ్చు. దానికి కొన్ని నియమ్స్, కొన్ని డైరెక్షన్స్ ఉంటాయి. ఆ డైరెక్షన్స్ కూడా ఫాలో కావాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంటుంది. కాబట్టి మరి కొన్నింటిని చిల్లర పుల్లరగా చేయకుండా మరి అధికారులు ఎవరైతే ప్రోటోకాల్ ఉంటుందో వాళ్ళే వేదిక మీద ఉంటే గౌరవంగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ మరి లబ్ధిదారులకు ఇప్పుడు చెక్కులు పంపిణీ కార్యక్రమం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.